హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీస్ పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. మరి పూర్తి వివరాలు ఏంటని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఫ్యామిలీ పెన్షన్ల అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP హక్కుల పరిరక్షణకు పెన్షనర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి. ప్రభుత్వ సేవలలో జీవితాన్ని అంకితం చేసి పదవి విరమణ చేసిన ఉద్యోగులు, వారి మరణానంతరం తదనంతరం వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులు అనగా ఫ్యామిలీ పెన్షనర్లు గౌరవప్రదమైనటువంటి జీవితం గడిపేందుకు పెన్షన్ అనేది ఒక ముఖ్యమైన ఆధారం. అయితే చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు, ముఖ్యంగా వృద్ధులు, తమకు అర్హత ఉన్న అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనాలను పొందలేకపోతున్నారని, దీనివల్ల ఆర్థికంగా నష్టపోతున్నారని పెన్షనర్స్ అసోసియేషన్ ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఈ సమస్యల మూలాలు, పరిష్కార మార్గాలు మరియు సంబంధిత వర్గాలు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి అయితే తెలుసుకుందాము. మొదటిది, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే ఏమిటి, ఎవరికి వర్తిస్తుంది? సో పెన్షనర్లు లేదా సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్కు నిర్దిష్ట వయసు అనగా 70 సంవత్సరాలు, 75, 80 ఈ విధంగా అంతకంటే ఎక్కువ ఉన్న దాటినప్పుడు వారి యొక్క బేసిక్ పే పై అదనంగా కొంత శాతం పెన్షన్ చెల్లించబడుతుంది. దీనిని అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అని అంటారు. ఇది వృద్ధాప్యంలో పెరిగే వైద్య ఖర్చులు, ఇతర అవసరాలను తీర్చుకోవడానికి ఉద్దేశించబడినది. ఉదాహరణకు 11వ PRC ప్రకారంగా సవరించిన రేట్లు ఇక్కడ చూడవచ్చు మనము. 70 నుంచి 75 సంవత్సరాల వారికి 7% అదనపు పెన్షన్. సో గతంలో 10% ఉండేది, ఇప్పుడు తగ్గించారు 11th PRCలో. అలాగే 75 నుంచి 80 సంవత్సరాలు బేసిక్ ఉన్నవారికి, పైబడిన వారికి బేసిక్ పేపై 12% అదనపు పెన్షన్ అనమాట. గతంలో 15% ఉండేది, 11వ PRCలో తగ్గించడం జరిగింది. సో అయినా కూడా వీటిని 12వ PRC ద్వారా తిరిగి పునరుద్ధరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక 80 నుంచి 85 సంవత్సరాల వారికి 20% అదనం, 85 నుంచి 90 సంవత్సరాల గల వారికి బేసిక్ పేపై 30% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. అలాగే 90 నుంచి 95 సంవత్సరాల వారికి బేసిక్ పెన్షన్పై 35% అదనం, 95 నుంచి 100 సంవత్సరాల మధ్య వారికి 40%, తర్వాత 100 ఇయర్స్ దాటిన వారికి బేసిక్ పెన్షన్ పైన 50% అదనంగా అయితే లభిస్తుంది. ఇక రెండవది, ఫ్యామిలీ పెన్షనర్లు AQP ప్రయోజనాలు ఎందుకు పొందలేకపోతున్నారు? సో కారణాలు ఏంటనేది చూసినట్లయితే ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ అండి. సో డేట్ ఆఫ్ బర్త్లో చేంజ్ చేసినా లేదా డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పుగా నమోదైనా సరే అదనపు పెన్షన్ రాదు. సో పుట్టిన తేదీ సమస్య.
ఇదే ప్రధాన కారణం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు, ముఖ్యంగా సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత పెన్షన్ పొందుతున్న జీవిత భాగస్వామి వారి పుట్టిన తేదీ వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్‌లో సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలు నమోదే కాకపోవడం వల్ల ఈ సమస్యకు ప్రధాన కారణమవుతుంది. చారిత్రాత్మక నేపథ్యం: 2010కి ముందు ఆధార్ కార్డులు విస్తృతంగా అందుబాటులో లేని సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలా సందర్భాల్లో జీవిత భాగస్వామి పుట్టిన తేదీ కాలంను ఖాళీగా వదిలేయటం లేదా సుమారుగా నమోదు చేయటం అనేది జరిగేది. ఆధార్, పాన్ కార్డులలో వ్యత్యాసాలు: కొన్ని సందర్భాల్లో ఆధార్ కార్డులో ఒక పుట్టిన తేదీ, పాన్ కార్డులో మరొక పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఉండటం వల్ల వీటిని సరి చేయించుకోకపోవడంతో సరి చేయించుకోవడంలో పెన్షనర్లు నిర్లక్ష్యం వహించడం లేదా ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా ఒక కారణం. మూడోది అవగాహన లోపం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్హతలు తక్కువగా ఉన్న మహిళలు ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనే ఒక ప్రయోజకరణం ఉందని కూడా వారికి తమకు తాముగా అర్హులము అని కూడా తెలియకపోవడం విచారకరము. సో, వారి పిల్లలకు కూడా ఈ విషయంపై అవగాహన లేకపోవడం లేదా దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ తల్లిదండ్రులను పెన్షన్ వ్యవహారాలపై దృష్టి సారించలేకపోవడం జరుగుతోంది. సో, ఈ విధంగా ఏదో ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది కదా అనే ధోరణి కూడా కనిపిస్తోంది. సో, ఈ విధంగా వారి పిల్లలకు కూడా దీనిపైన అవగాహన లేకపోవడం, పట్టించుకోకపోవడం వల్ల ఎలిజిబిలిటీ ఉండి కూడా చాలామంది పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అదనపు పెన్షన్‌ను పొందలేకపోతున్నారు. సబ్ ట్రెజరీ కార్యాలయం నిర్లక్ష్యం. ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు పుట్టిన తేదీని ధృవీకరించి నమోదు చేయాల్సిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. 2010లో జారీ చేసిన ఓ జీవో ప్రకారంగా ఆధార్ కార్డు, పాన్ కార్డులు తీసుకొని పుట్టిన తేదీ నమోదు చేయాలి. కానీ ఇది సరిగ్గా అమలు కావటం లేదు. ఇది తమకు అదనపు బాధ్యత అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ విషయాన్ని పట్టించుకోవటం లేదని పెన్షనర్ల సంఘాలు ఆరోపిస్తున్నాయి. అర్హులైన వారికి సూచనలు, సలహాలు కూడా ఇవ్వటం లేదు. మరి పెన్షనర్ల ఉదాసీనత. కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్స్ పెన్షన్ వస్తే చాలులే అనే స్థితిలో ఉండి తమకు రావాల్సిన ఇతర ప్రయోజనాల గురించి పట్టించుకోకపోవడం కూడా జరుగుతోంది. మరి ఈ సమస్యల వల్ల ఫ్యామిలీ పెన్షనర్స్ ఎలా నష్టపోతున్నారంటే, సరైన డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోవడం, అవగాహన లేకపోవడం వంటి కారణాల వల్ల 70, 75, 80 సంవత్సరాలు దాటిన ఫ్యామిలీ పెన్షనర్లు కూడా ఈ యొక్క అదనపు పెన్షన్ ప్రయోజనాలను పొందలేకపోతున్నారు. దీనివల్ల వారు వారి యొక్క జీవితకాలంలో లక్షలాది రూపాయలను ఆర్థికంగా ప్రయోజనాలన్నీ కూడా కోల్పోతున్నారు. ఇది వారి వృద్ధాప్య జీవితంపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుంది.
సో పరిష్కార మార్గాలు మరియు చేపట్టాల్సిన చర్యలు. సర్వీస్ పెన్షనర్ల బాధ్యత. ప్రభుత్వ ఉద్యోగులు సర్వీస్లో ఉండగానే తమ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీ వివరాలు service register, PPO, Aadhaar card, PAN card, bank passbook వంటి అన్ని రికార్డులలో ఒకే విధంగా పేరు మరియు డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఇబ్బందులు రాకుండా చేస్తుంది. అవసరమైతే Directorate of Treasuries and Accounts DTA Amaravati ద్వారా పీపీఓలో మార్పులు చేయించుకునే అవకాశము ఉంటుంది. ఇక ఫ్యామిలీ పెన్షనర్లు మరియు వారి యొక్క పిల్లల బాధ్యత ఏంటంటే, ఫ్యామిలీ పెన్షనర్స్ ఎవరైనా ఉంటే తమ వయసును బట్టి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మీకు వస్తుందా లేదా అని ప్రతి నెల మీ పే స్లిప్ డౌన్లోడ్ చేసుకొని సరి చూసుకోవాలి. సో ఇది ఒక ఆనవాయితీగా అయితే పెట్టుకోవాలండి. ప్రతి నెల మన యొక్క పే స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకొని అందులో earnings, deductions, personal details, date of birth, name ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే పుట్టిన తేదీ నమోదు కాకపోతే లేదా తప్పుగా ఉంటే అవసరమైన ధృవపత్రాలతో ఎస్ఎస్సి సర్టిఫికేట్ లేదా ఆధార్, పాన్ వంటి ఓటర్ ఐడి లేదంటే మొదలైన అవసరమైన డాక్యుమెంట్స్తో ఎస్టీఓను సంప్రదించి సరి చేయించుకోవాలి. ఈ విషయంలో పిల్లలు ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారో వారి పిల్లలు చొరవ తీసుకొని తల్లిదండ్రులకు సహాయపడాలి. పెన్షనర్ల సంఘాల పాత్ర. స్థానిక, జిల్లా, రాష్ట్ర స్థాయి పెన్షనర్ సంఘాలు ఈ సమస్యపై చురుగ్గా పనిచేయాలి. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలు సేకరించి ఎవరెవరు ఏక్యూపీ అదనపు పెన్షన్ ప్రయోజనాలు పొందటం లేదో గుర్తించాలి. ఇది కష్టమైన పని అయినప్పటికీ సో ఫ్యామిలీ పెన్షనర్స్ వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తూ ఉండటం, వారి చిరునామా సేకరించడం వంటివి కష్టమే. కానీ ఒక సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని పెన్షనర్ సంఘాలు చేపట్టినట్లయితే వారికి బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. సో ఫ్యామిలీ పెన్షన్స్ ఎవరైతే తెలియని వారు ఉంటారో వారికి బెనిఫిట్ ఉంటుంది. డిటిఏ అమరావతి ద్వారా అన్ని ఎస్టీఓలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలాగా రాష్ట్ర పెన్షనర్ సంఘాలు ఒత్తిడి తేవాలి. ఫ్యామిలీ పెన్షన్ మంజూరు సమయంలో పుట్టిన తేదీని తప్పనిసరిగా ధృవీకరించి నమోదు చేసేలాగా చూడాలి. అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ గురించి తెలియజేయాలి. ప్రభుత్వం, ట్రెజరీ శాఖ సో టెక్నాలజీని ఉపయోగించుకుని పీపీఓల ప్రక్షాళన, ప్యూరిఫికేషన్ చేపట్టాలి. ఆధార్ డేటాబేస్తో అనుసంధానం చేసి పుట్టిన తేదీలను సవరించాలి. ప్రతి నెల పెన్షన్ స్లిప్లలో ఏక్యూపీ అర్హత, ప్రస్తుత వయసు వంటి వివరాలు స్పష్టంగా కనిపించేలాగా కూడా చర్యలు తీసుకోవడం మంచిది. ఏక్యూపీ అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి నిబంధనలను సులువుగా అర్థమయ్యేలాగా ప్రచారం చేయాలి. 12వ పిఆర్సీలో ఏక్యూపీ శాతాలను పునఃసమీక్షించి పెంచే విషయాన్ని పరిశీలించాలి. సో గతంలో తగ్గించినటువంటి ఏవైతే 7%, 12%ని తిరిగి 10%, 15%కి పునరుద్ధరించడం అలాంటివి. ఇక పెన్షన్ స్లిప్ ప్రాముఖ్యత. ప్రతి సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ ప్రతి నెల సాధారణంగా 28 లేదా 29వ తేదీన పెన్షనర్స్‌కి పే స్లిప్స్ జనరేట్ అవుతుంటాయి. తమ పెన్షన్ పే స్లిప్‌ను విధిగా డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను అనగా పేరు, పుట్టిన తేదీ, జీవిత భాగస్వామి పేరు, అలాగే basic pension, DA, DR, medical allowance, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మొదలైనవి క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. కంప్యూటర్ నమోదులో కొన్నిసార్లు పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మనం మాన్యువల్‌గా చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇక సర్వీసు పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటున్న వారికి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మరియు డిఆర్ వర్తింపు అనేది సాధారణంగా ఒక వ్యక్తే సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు పొందుతూ ఉన్నట్లయితే, సో రెండింటికి అర్హుడైనట్లయితే వారికి డిఆర్ అనేది ఏదో ఒక పెన్షన్‌కు మాత్రమే ఆప్షన్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏ పెన్షన్‌కు డిఆర్ ఆప్షన్ ఇచ్చుకుంటారో ఆ పెన్షన్‌కు మాత్రమే ఏక్యూపీ కూడా వర్తిస్తుంది. సో పెన్షనర్ జీవించి ఉండి నిర్దిష్ట వయసు దాటితేనే. సో కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటున్న వారికి వారి వయసును బట్టి ఆ ఫ్యామిలీ పెన్షన్ పైనే డిఆర్ అలాగే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రెండు వర్తిస్తాయి. ఫ్యామిలీ పెన్షనర్లు, ముఖ్యంగా వయోవృద్ధులు, తమకు న్యాయంగా దక్కాల్సిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనాలను పొందలేకపోవడం తీవ్ర ఆందోళన కలిగించే విషయం. ఇది కేవలం ఆర్థిక నష్టమే కాదు, వారి హక్కులను కాలరాయడమే. ఈ సమస్య పరిష్కారానికి పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు, పెన్షనర్ల సంఘాలు మరియు ప్రభుత్వ అధికారులు సమిష్టిగా కృషి చేయాలి. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుంటూ పారదర్శకమైన, జవాబుదారీతనంతో కూడిన వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా అర్హులైన ప్రతి ఫ్యామిలీ పెన్షనర్కు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనాలు అందేలాగా చూడాలి. ఈ దిశగా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు కృషి చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. సో వారి ప్రయత్నాలు ఫలించి వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్లకు మేలు జరుగుతుంది అని అయితే ఆశిద్దాం.